రోజు ఉదయం లేవగానే ఈ 3 విషయాలు చూడండి, లక్ష్మీ అనుగ్రహం మీపై ఉంటుంది. మన రోజును ఎలా ప్రారంభిస్తామో మన జీవితంపై ఆ ప్రభావం ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. ఉదయం లేవగానే కొన్ని శుభమైన దృశ్యాలను చూస్తే మన రోజంతా మంచి ఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా ఈ 3 విషయాలను ఉదయాన్నే చూస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఉంటుంది. మొదటి ఆచారం, చేతుల దర్శనం. ఉదయం లేవగానే ముందుగా మీ చేతులను చూడండి. మన పురాణాల్లో చెబుతున్నట్లు మన చేతుల్లోనే దైవశక్తి స్థిరపడిందని విశ్వాసం. ఈ శ్లోకాన్ని పయించాల్. కరాగ్రే వసతే లక్ష్మీన్హ కరమధ్యే సరస్వత్ కరములేతు గోవిందః ప్రభాతే కరదర్శనం. ఈ మంత్రాన్ని ఉచ్చరించడం వల్ల సంపద, జ్ఞానం, శక్తి మనకు లభిస్తాయి. మన శరీరం శక్తివంతంగా మారుతుంది. రెండవ ఆచారం, సుఖ దృశ్యం చూడటం. ఉదయం లేవగానే ఎలాంటి దృశ్యం చూస్తామో ఆ రోజంతా అలాంటి ఫలితాలు దక్కుతాయి. అందుకే సుఖ దృశ్యాలను చూడాల్. తులసి చెట్, గోమాత దర్శనం, లక్ష్మీదేవి చిత్రం లేదా విగ్రహం ఇవి చూడడం వలన మనసు ప్రశాంతంగా మారి ధనసంపత్తి, సుఖఫలితాలు లభిస్తాయి. మూడవ ఆచారం, భూమాతకు నమస్కారం. భూమిని మనం ప్రతిరోజు అడుగుపెడుతున్నాం. అందుకే ఉదయం కాళ్లు నేలపై పెట్టే ముందు భూమాతకు నమస్కరించడం ఎంతో శుభప్రదం. ఈ శ్లోకాన్ని పయించాల్. సముద్రవసనే దేవి పర్వతస్థనమండిత్ విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. ఈ శ్లోకం వల్ల ఆరోగ్యం, శాంతి, మానసిక స్థిరత్వం పెరుగుతాయి. మనం భూమాత కృపతో శుభదినాన్ని ప్రారంభించగలం. ఈ 3 ఆచారాలను ప్రతిరోజు పాటిస్తే మాత లక్ష్మీ కృప లభిస్తుంది, ఆరోగ్యం మెరుగవుతుంది, జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. మీరు కూడా ఈ పవిత్రమైన విషయాలను మీ కుటుంబ సభ్యులతో పంచుకోండి మరియు భక్తితో పాటించండి. మీ ElevateVoices ధార్మిక, ప్రేరణాత్మక వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం ElevateVoices ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. తద్వారా ప్రతి కొత్త వీడియో మీకు వెంటనే చేరుతుంది. మళ్ళీ కలుద్దాం మరో సూపర్ టాపిక్తో.